Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న కొన్ని వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను అనమాట. మొదటిగా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మాకైతే ప్రజెంట్ అయితే 2 కాయలు అయితే ఉన్నాయండి. వీటిని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదైతే లోపల ఏ పల్పో నాకు తెలియదు అనమాట. నేనైతే మీషో నుంచి 3 మొక్కలు తీసుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇదైతే ఏ కలరో తెలియదండి. ఇంకో ఫ్రూట్ అయితే మాత్రం పింక్ కలర్ అనమాట. ఇది ఏ కలరో చూడాలి మరి, లోపల వైట్ ఏమో చూడాలి. ఇదైతే పింక్ అనమాట. ఈ రెండు నేను ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మా గార్డెన్లో బీరపాదు ఉందనమాట. దీనికి ఇప్పుడిప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఇదే ఫస్ట్ కాయ అండి. దీన్నే హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు. ఒకటే ఉందనమాట ప్రజెంట్ అయితేని. దీన్ని ఈరోజు అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా నీట్గా ఉంది కదా, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మా పెరట్లో అయితే సీతాఫలం చెట్టు ఉందండి. దానికి 2 ఫ్రూట్స్ అయితే ముగ్గాయి అనమాట. వాటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను నేను. ఇవి చాలా స్వీట్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మా గార్డెన్లో దొండపాదు ఉంది. దీన్ని దొండకాయలు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి ఎప్పుడు కాస్తానే ఉంటాయండి. ఈ దొండపాదు వచ్చేసి మాకు 1 ఇయర్ నుంచి ఉందన్నమాట. దీనికి ఎప్పుడూ కూడా అసలు సీజన్ అన్ సీజన్ అని ఉండదు, ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ బొబ్బర్లు ఉన్నాయండి. వీటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవైతే నేను సాయిలీలా స్టోర్ నుంచి తెప్పించిన సీడ్స్ అనమాట. జర్మినేట్ రేట్ అయితే చాలా బాగుందండి. నేనైతే జర్మినేట్ అవుతాయో లేదో అని భయపడ్డాను, కానీ జర్మినేట్ రేట్ బాగుంది. బాగా జర్మినేట్ అయ్యి బాగా కాస్తున్నాయి కూడా. కలర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే చాలా బాగా అనిపించింది. ఫైనల్గా ఇవన్నీ ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేస్తానండి నేను. ఏంటంటే 2 డ్రాగన్ ఫ్రూట్లు, ఒక బీరకాయ, 2 సీతాఫలాలు, కొన్ని దొండకాయలు, కొన్ని చిక్కుళ్ళు. ఇదండి ఈరోజు మా వీడియో. Please subscribe.